హలో అందరికి, welcome back to my channel. నేను మీ మన్యం తేజ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఆ, మా మరిది మ్యారేజ్ ఉంది కాబట్టి మంగళ స్నానానికి మేము సిల్వర్ ఐటమ్స్ తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే మనం అన్ని సిల్వర్ ఐటమ్స్ తీసుకోవాలంటే మనకు బడ్జెట్ సరిపోదు కాబట్టి ఈసారి మేము జర్మన్ సిల్వర్ లో తీసుకుందామని ఆ తిరుపతిలో మేము షాప్ కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడంతా కూడా జర్మన్ సిల్వర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ పూజ రిలేటెడ్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. మనం వీటి కోసం మనం హైదరాబాద్ ఇలా చాలా ప్లేసెస్ కి వెళ్తాం కదా, సో అలా కాకుండా మన తిరుపతిలోని ఇప్పుడు అవైలబుల్ గా ఉందన్నమాట. నేను చాలా కలెక్షన్స్ విత్ ప్రైస్ తో నేను చాలా క్లియర్ గా చూపించాను. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే మాకు డిస్కౌంట్ కూడా ఇచ్చారండి. మనం తీసుకునే ఐటమ్ బట్టి మనకి డిస్కౌంట్ అనేది తగ్గుతుంది అనమాట. సో మాకు ఎంత తగ్గింది, మేము ఏ ఐటమ్స్ తీసుకున్నామో వాటితో పాటు కొన్ని కలెక్షన్స్ క్లియర్ గా అయితే నేను చూపిస్తాను, చూసేయండి.
ఈ షాప్ వచ్చేసి మనకి తిరుపతిలో చిన్న బజార్ వీధిలో ఉంటుందండి. ఇది వచ్చేసి మన షాప్ ఎంట్రింగ్ అన్నమాట. ఈ షాప్ నేమ్ వచ్చేసి ఎస్ఎం గోల్డ్ కవరింగ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. సో ఈ ఫ్లోర్ లో మనకి అంతా కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంటుందండి. మనం ఏ ఐటమ్ తీసుకున్నా బిల్లింగ్ మాత్రం ఈ ఫ్లోర్ లోనే మనకి బిల్లింగ్ వేస్తారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా నెక్ సెట్స్ అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి బీడ్స్ కలెక్షన్ అండి. చాలా ఉన్నాయన్నమాట బీడ్స్ కలెక్షన్స్ మాత్రం ఈ షాప్ లో. ఇది వచ్చేసి మనకి neck set and long chain pair చేసి డిస్ప్లే చేశారు. ఇవి వచ్చేసి జడబిళ్ళలు అండ్ జడ కుర్చీలు. ఇవి ఇంకొంచెం పార్టీ వేర్ అనమాట అండి. ఇవి ఇందులో సీజెడ్స్ ఉన్నాయి, అలాగే మ్యాట్ ఫినిష్ తో చేసినవి కూడా ఉన్నాయి. అండ్ మనకి ఏంటంటే బీడ్స్ తో ఇప్పుడు పెండెంట్ కూడా యాడ్ చేసి ఇస్తున్నారు కదా, అవన్నీ కూడా మనకి నీట్ గా డిస్ప్లేలో చూపించారు చూడండి. ఇవి వచ్చేసి చోకర్స్ అండి, బీడ్స్ తో చేసినవి అండ్ మ్యాట్ ఫినిష్ తో చేసిన దండవంకీలు, అలానే వడ్డానాలు అనమాట. సో ఇది కంప్లీట్ గా జర్మన్ సిల్వర్ అండి. జస్ట్ డిస్ప్లే పర్పస్ కోసం ఇక్కడ పెట్టారు. ఇది మనకి థర్డ్ ఫ్లోర్ లో ఉంటాయంటండి. నేను మీకు అవి చూపిస్తాను. ఇంక ఇవన్నీ వచ్చేసి వడ్డానాల నెక్ సెట్స్ అన్నమాట. మనకి నెక్ సెట్స్ లో మనకి సీజెడ్ స్టోన్స్ లో కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అన్నమాట. ఈ ఫ్లోర్ లో మనకి బ్యాంగిల్స్, అలానే చైన్స్, బ్రేస్లెట్స్, అలాగే మనం ఫ్యాన్సీగా వేసుకోవడానికి బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి కంప్లీట్ గా ఇయర్ రింగ్స్ అన్నమాట. మనకి హెవీగా ఉన్నాయి, అలాగే సింపుల్ వేర్ వేసుకోవడానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి లాంగ్ నల్ల పూసలు ఉన్నాయండి. అలానే ఇక్కడ మనకి బొచ్చేలు కూడా ఉన్నాయన్నమాట. లేటెస్ట్ మోడల్ లో వచ్చిన సైడ్ బాల్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. మనం డైలీ వేర్ వేసుకోవడానికి, అలానే కొంచెం పార్టీ వేర్ వేసుకోవడానికి కూడా ఇయర్ రింగ్స్ బాగున్నాయి. ఇంకా ఇవన్నీ కూడా షార్ట్ నల్ల పూసలు, అలాగే చంప సవరాలు అండ్ మా పాపిడి చైన్లు అనమాట అండి ఇవన్నీ కూడా. ఇంక ఇక్కడ నుంచి సెక్షన్ అంతా కూడా మనకి ఏంటంటే రెంటల్ సేల్ చేస్తారండి. అంటే మన పెళ్లిళ్ళలో మనం వేసుకోవడానికి కొంచెం హెవీగా ఉండడానికి ఇక్కడ జ్యువెలరీ అనేది మనకి వన్ గ్రామ్ జ్యువెలరీ అనేది మనకి సేల్ చేస్తారండి. మనం రెంటల్ తీసుకుంటే మనం ఎన్ని డేస్ అయితే మనం తీసుకుంటాం దానికి తగ్గ అమౌంట్ అనేది వాళ్ళు మనకి చెప్తారనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా మనకి రెంటల్ కి అవైలబుల్ గా ఉన్న జ్యువెలరీ అండి.
సో ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అన్నమాట. మనం ఏదైనా నెక్ సెట్ తీసుకుంటే దానికి మనం ఇయర్ రింగ్స్ కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా కొంచెం పార్టీ వేర్ అనమాట అండి. కొంచెం స్టోన్ టైప్ తో ఉన్న బుట్టలు కానివ్వండి, చాంబాలి కమ్మలు కానివ్వండి, చాలా బాగున్నాయి. ఇంక ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ లో ఏంటంటే మనకి నానమ్మ, అమ్మమ్మ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి అనమాట అండి. చూడడానికి రియల్ గోల్డ్ లా అనిపించాయి అనమాట. వీటిలో స్టోన్ టైప్ బ్యాంగిల్స్ ఉన్నాయి, లేదంటే ఇట్లా ప్లెయిన్ కోటెడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి.
సో ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వచ్చామండి. ఈ ఫ్లోర్లో మనకి కంప్లీట్ గా జర్మన్ సిల్వర్ ఉంటుందన్నమాట. చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. పూజ రిలేటెడ్ ఐటమ్స్ తో పాటు పెళ్లికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఉన్నాయండి. లైక్ పన్నీర్ చెంబు కానివ్వండి, గంధం గిన్నెలు కానివ్వండి, అష్టలక్ష్మి చెంబు, పసుపు కుంకుమ వేసుకోవడానికి త్రీ బౌల్ సెట్టు, జల్లెడ, ఇలా మన పెళ్ళిళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్, చిన్న చిన్న ఐడల్స్, ఇలా చాలా కలెక్షన్స్ జర్మన్ సిల్వర్లో ఉన్నాయండి. సో మా మరిది మంగళ స్నానానికి కొన్ని ఐటమ్స్ ఈసారి జర్మన్ సిల్వర్లో తీసుకుందామని ఈ షాపింగ్ అయితే వచ్చామన్నమాట. సో మేము తీసుకున్న ఐటమ్స్తో పాటు ఇంకా కొన్ని ఐటమ్స్ వాటి యాక్చువల్ ప్రైస్ అండ్ డిస్కౌంట్ పోగా వచ్చిన ప్రైస్తో క్లియర్గా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూడ్డానికి సేమ్ వెండిలాగే ఉన్నాయండి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం కూడా. మనం ఇప్పుడున్న సిల్వర్ రేట్కి అన్ని ఐటమ్స్ సిల్వర్లో పర్చేస్ చేయాలంటే బడ్జెట్ సరిపోదు కాబట్టి కొన్ని ఐటమ్స్ అన్నా మనం ఇలా జర్మన్ సిల్వర్లో తీసుకోవచ్చు అనమాట. వెండికి ఏమాత్రం తీసుకోకుండా చాలా బాగా డిజైన్ చేశారండి జర్మన్ సిల్వర్లో. మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా జర్మన్ సిల్వర్లో ఐటమ్స్ తీసుకోవడం. అండ్ ఇవి మనకి ఎలా మెయింటైన్ చేస్తే మనకి లైఫ్ వస్తాయి మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే కలెక్షన్స్ చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి పూల బుట్ట టైప్ అండి. మనం ఫ్లవర్ అవన్నీ పెట్టుకోవచ్చు. అంతేకాదండి పెళ్ళిళ్ళ పర్పస్ అండ్ పూజలు వాటికి వాడుకోవచ్చు అనమాట. ఎంత పెద్ద వెండి గిన్నె అండి బాబు, మీరే చూస్తున్నారు కదా, మన అరచేయిలో కూడా సరిపోవటం లేదనమాట. చాలా బిగ్ సైజ్లో వచ్చింది. ఫ్లవర్స్తో చాలా బాగా గ్రాండ్గా డిజైన్ చేసి కింద ఒక స్టాండ్ కూడా వచ్చింది. ఇందులోనే ఇంకా మీకు డిఫరెంట్ సైజెస్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి గన్ గంట అనమాట. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి వన్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి. మనకి డిస్కౌంట్ పోగా వన్ థౌజండ్ ఎయిటీకి వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి గంధం గిన్నెల సెట్ అండి ఇది. ఇవి ఫోర్ బౌల్ సెట్ ఉంటుందన్నమాట. మనకి కావాలంటే త్రీ బౌల్ సెట్ కూడా ఉన్నాయండి. వీటి కింద ఎలిఫెంట్ లెగ్స్తో స్టాండ్ కూడా వచ్చింది. ఇది మొత్తం కర్వ్ షేప్లో వస్తుందన్నమాట. చూడ్డానికి చాలా బాగుందండి. దీనిలో మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. అండ్ ఇక్కడ మేము మంగళ స్నానానికి జల్లెడ అడిగామన్నమాట. బట్ ఓన్లీ మనకి పూజ ప్లేట్స్ మనం బయట ఆచార్య వాళ్ళతో హోల్స్ పెట్టించుకోమన్నారు. సో మేము కొంచెం పెద్ద సైజులో పూజ ప్లేట్ అయితే చూస్తున్నాము.
అండ్ వాటితో పాటు రెండు అష్టలక్ష్మి చెంబులు కూడా సెలెక్ట్ చేసుకున్నామండి. వీటిలో మనకి ప్లెయిన్ కూడా వచ్చాయి. మేమైతే అష్టలక్ష్మి ఉన్న చెంబు ఒకటి, డిజైన్ చెంబు ఒకటి సెలెక్ట్ చేసామన్నమాట. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ నడుస్తున్నాయి కదండి. అండ్ ఇప్పుడు మనకి రాబోయే పూజలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు కాబట్టి బాగా సేల్ అవుతాయండి ఈ ఐటమ్స్ మాత్రం. ఇది వచ్చేసి ట్రే అండి. ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండ్ నడుస్తుందండి. రిటర్న్ గిఫ్ట్స్‌కి చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి తాంబూలం ప్లేట్స్ అండి. నేనైతే కొన్ని శాంపిల్‌కి అయితే వీడియోలో చూపిస్తున్నాను. ప్లెయిన్‌లో తాంబూలం ప్లేట్స్ అయితే మాత్రం ఇలా వస్తాయన్నమాట. లోపల జరీ వర్క్‌తో పాటు ఇంకా different different type of works ఉన్నాయన్నమాట. చాలా రకాల తాంబూలం ప్లేట్స్ ఉన్నాయండి. తాంబూలం ప్లేట్స్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ఇందులోనే ఇంకా మీకు డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ప్లెయిన్‌లో సింపుల్‌గా కావాలనుకున్న తాంబూలం ప్లేట్స్‌లోనే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి తులసి కోట అండి. రిటర్న్స్ గిఫ్ట్‌కి చాలా బాగుంటాయి. దట్టు బడ్జెట్‌లో రావాలి అనుకుంటే తులసి కోటలు కూడా ఒక ఆప్షన్ అన్నమాట. తులసి కోటలో చాలా రకాల డిజైన్స్, చాలా రకాల సైజెస్ ఉన్నాయి. ఇంకో తులసి కోట అండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అన్నమాట. మనకి డిస్కౌంట్ పోగా టూ థర్టీకి వస్తే వస్తుంది మనకి. ఇది వచ్చేసి పూజలో మనకి బాగా ఉపయోగపడే ఉద్దరిని పంచపాత్ర అండి. సో మనకి పంచపాత్ర యాక్చువల్ ప్రైస్ వచ్చేసి one thousand seven hundred sixty అండి. మనకి డిస్కౌంట్ పోగా వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ టెన్కి వస్తుందన్నమాట. అలాగే ఉద్దరిని స్పూన్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి four thousand eight eighty rupees అండి. డిస్కౌంట్ పోను త్రీ సిక్స్టీ రూపీస్కి వస్తుంది. ఇది వచ్చేసి అష్టలక్ష్ములతో ఉన్న డిజైన్ చెంబండి. ఇది మేము సెలెక్ట్ చేసాము. దీని ప్రైస్ లాస్ట్ లాస్ట్లో చెప్తాను. ఇది వచ్చేసి గంధం గిన్నె అండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి one thousand three hundred twenty rupees అండి. మనకి డిస్కౌంట్ పోను నైన్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్కి వస్తుంది. ఇది కూడా గంధం గిన్నె అండి. కింద మనకి స్టాండ్ కూడా వచ్చింది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి one thousand three hundred thirty rupees అండి. డిస్కౌంట్ పోను నైన్ హండ్రెడ్ నైంటీ రూపీస్కి వస్తుంది. అండ్ ఇది కూడా గంధం గిన్నె అండి. వీటి కింద ఎలిఫెంట్ లెగ్స్తో స్టాండ్ కూడా వచ్చింది. ఇది మొత్తం కర్వ్ షేప్లో వచ్చిందండి. చూడ్డానికి చాలా బాగుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి two thousand two hundred forty rupees అండి. మనకు డిస్కౌంట్ పోను వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ sixty రూపీస్కి వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, గోల్డ్ పాలిష్లో గుమ్మానికి తోరణాలండి, చాలా బాగున్నాయండి. అంతేకాదండి, వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి ఫేసెస్ కూడా ఉన్నాయి. అండ్ అమ్మవారి ఐడల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ జర్మన్ సిల్వర్లో ఐటమ్స్ని ఎలా మెయింటైన్ చేయాలంటే, వన్స్ మనం యూజ్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసుకొని పొడిగుడ్డతో తుడిచి మళ్ళీ నీట్గా అదే కవర్లో ప్యాక్ చేసుకొని మనకు కావాలన్నప్పుడు కవర్ ఓపెన్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి లైఫ్ వస్తాయన్నమాట. వీలైతే జర్మన్ సిల్వర్ తీసుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇంకా మా షాపింగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి లక్ష్మీ దీపం అండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి two thousand three hundred twenty rupees అండి. డిస్కౌంట్ పోను వన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తుంది.
ఇది వచ్చేసి అమ్మవారి ఫేస్ అండి. మనకి ఇది బాక్స్ ఐటమ్ అన్నమాట. చాలా బాగా ఫేస్ని అలంకరించారు. వరలక్ష్మి వ్రతానికి మనకి బాగా యూజ్ అవుతుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి one thousand six hundred fifty rupees అండి. మనకి డిస్కౌంట్ పోను one thousand two hundred twenty రూపీస్కి వస్తుందన్నమాట. ఇది వచ్చేసి లార్జ్ సైజ్లో ఎలిఫెంట్ అండి. లక్ష్మీదేవి అమ్మవారి పక్కన అటు ఇటు పెట్టుకుంటారు, మంచి జరుగుతుందని. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి eleven thousand nine hundred sixty rupees అండి. మనకి డిస్కౌంట్ పోను ఎయిట్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీకి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బిగ్ ట్రే అనమాట. యాక్చువల్లీ ఇక్కడ జల్లెడలు లేవంటండి. సో మేము ఈ ట్రేనే తీసుకొని బయట ఆచార్యులతో హోల్స్ పెట్టించుకుందామని ఈ ట్రే అయితే సెలెక్ట్ చేసుకున్నాము. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి one thousand six hundred fifty rupees అండి. మనకి డిస్కౌంట్ పోను థౌసండ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్లాస్ అండి. మనకి డిస్కౌంట్ పోను టూ హండ్రెడ్ ఎయిటీ రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గంధం గిన్నెలండి. త్రీ బౌల్ సెట్ అనమాట. వీటి కింద ఎలిఫెంట్ లెగ్స్ తో స్టాండ్ కూడా వచ్చింది. ఇది మొత్తం మనకి కర్వ్ షేప్ లో వచ్చింది అనమాట. చూడడానికి చాలా బాగుందండి. మనం చక్కగా ఇందులో పసుపు, కుంకుమ, గంధం వేసుకోవచ్చు అనమాట. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి four thousand two hundred forty rupees అండి. మనకి డిస్కౌంట్ పోను three three thousand one hundred forty రూపీస్కి వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్ పూజ సెట్ అండి. ఇందులో మనకి కలసం చెంబు, రెండు చిన్న దీపాలు, ప్రసాదం గిన్నెలు, పంచపాత్ర, ఉద్దన్ని స్పూను, గంధం గిన్నెలు అండ్ ఒక తాంబూలం ప్లేట్ వస్తుందండి. ఇక్కడ మీకు చూపిస్తుంది నేలపీట అండి. లోపల మనకి వుడ్ ఉంటుందన్నమాట. పైన వచ్చేసి ఈ విధంగా జర్మన్ సిల్వర్ లాగా డిజైన్ అయితే ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనం ఈ పీటల పైన దేవుణ్ణి ప్రతిష్ఠించడానికి యూజ్ అవుతుందన్నమాట. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి వన్ థౌజండ్ ఫార్టీ రూపీస్ అండి. డిస్కౌంట్ పోగా మనకి సెవెన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్కి వస్తుంది. సో ఇది వచ్చేసి ఆవు దూడ ఐడల్ అండి. మనకి రిటర్న్ గిఫ్ట్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి డిస్కౌంట్ పోగా వన్ సిక్స్టీ రూపీస్కి వస్తుందన్నమాట. భలే ఉందండి క్యూట్గా. ఇది వచ్చేసి రామ్ దర్బార్ ఐడల్ అండి. చాలా చాలా బాగుందండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి eighteen thousand four hundred eighty rupees అండి. మనకి డిస్కౌంట్ పోగా twelve thousand five hundred sixty seven రూపీస్కి అయితే వస్తుంది. ఇది వచ్చేసి ట్రే అండి. మనకి ఆవు దూడతో డిజైన్ చేసి వచ్చింది. గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది. సో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మాకు ఈచ్ ఐటమ్ పైన ఎంత తగ్గించారు అండ్ టోటల్గా మాకు ఇవన్నీ కలిపి ఎంత అమౌంట్కి అయిందో చెప్తాను. మేము తీసుకున్న ఐటమ్స్ వచ్చేసి ఒక బిగ్ ట్రే అండి అండ్ రెండు అష్టలక్ష్మి చెంబులు, రెండు ప్రసాదం గిన్నెలు తీసుకున్నాము. ఫస్ట్ వన్ వచ్చేసి బిగ్ ట్రే అండి. దీనికి మేము సపరేట్గా హోల్స్ పెట్టించుకున్నాం అనమాట. మాకు ఈ డిజైను బాగా నచ్చి తీసుకున్నాము. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి one thousand six hundred fifty rupees అండి. డిస్కౌంట్ పోను థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. మాకు ఫైనల్ బిల్లు మాత్రం సెవెన్ ఫిఫ్టీకి వచ్చిందనమాట.
నెక్స్ట్ వన్ డిజైన్ చెంబండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. మనకి డిస్కౌంట్ పోను two thousand nine hundred sixty రూపీస్కి వచ్చింది. మాకు ఫైనల్ బిల్లో మాత్రం టూ థౌజండ్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. ఇది వచ్చేసి అష్టలక్ష్మి చెంబండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి six thousand eight hundred rupees అండి. డిస్కౌంట్ పోను మాకు ఫైవ్ థౌజండ్ ఫార్టీ రూపీస్కి వచ్చింది. ఫైనల్ బిల్ అయితే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి అయితే ఇచ్చారండి. సో ఇంకా లాస్ట్ వచ్చేసి ప్రసాదం బౌల్ అండి. శంకు చక్ర నామాల డిజైన్తో చూడడానికి చాలా చక్కగా ఉన్నాయన్నమాట. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి వన్ థౌజండ్ వన్ ట్వంటీ అండి. మాకు డిస్కౌంట్ పోను ఎయిట్ హండ్రెడ్ థర్టీ రూపీస్కి అయితే వచ్చింది. ఇక ఫైనల్ బిల్లో మాకు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు ఈ బౌల్స్ అయితే. సో మాకు ఓవరాల్ ఈ ఐటమ్స్ అన్ని సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అయిందండి. మాకు చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేయండి. ఎవరైనా తిరుపతిలో ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. మనకు మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. మేమైతే ఫుల్ సాటిస్ఫై అయ్యామన్నమాట. క్వాలిటీ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, ఫినిషింగ్ అంతా సిల్వర్కి ఏ మాత్రం తీసిపోలేదండి ఈ German silver items. So ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. టాటా!